11,000 రూపాయలు బాలాజీ, 11,000 రూపాయలు బాలాజీ జ్యువెలర్స్. ఒకటోసారి, రెండోసారి, రెండున్నర, రెండు ముక్కాలతోని 11,000 రూపాయలు బాలాజీ జ్యువెలర్స్. రెండు ముక్కాలతోని, రెండు ముక్కాలతోని 11,000 రూపాయలు బాలాజీ జ్యువెలర్స్. బాలాజీ 11,000. గ్రంథి ఫ్యాషన్స్, గ్రంథి ఫ్యాషన్స్ 11,100, 11,100, 11,100, 11,100 గ్రంథి ఫ్యాషన్స్. మన అంగడికి కానీ మన ఇంటికి కానీ కట్టుకుంటే ఎంతో చాలా శ్రేష్టం. 11,400, 11,500 విష్ణు షాపింగ్ మాల్, 11,500 విష్ణు షాపింగ్ మాల్. ఒకటోసారి, రెండోసారి, రెండున్నర, రెండు ముక్కాలతోనే 11,600, రెండు ముక్కాలతోని, రెండు ముక్కాలతోని 11,700 జియా సిల్క్ శారీ 500 విష్ణు షాపింగ్ మాల్. ఒకటోసారి, రెండోసారి, రెండున్నర, రెండు ముక్కాలతోనే 11,800, 11,800, రెండు ముక్కాలతోనే. అది తీయద్దు. ఒకసారి, రెండోసారి, రెండున్నర, రెండు ముక్కాలతోని 12,100, రెండు ముక్కాలతోని జయా సిల్క్ శారీస్ 12,100 జయా సిల్క్ శారీస్. రెండు ముక్కాలతోని, రెండు ముక్కాలతోని, రెండు ముక్కాలతోని వదిలేస్తున్నా. రెండు ముక్కాలతోని జయా సిల్క్ శారీస్ ఉంది. స్వామివారికి అలంకరించిన గజమాల 12,300 బాలాజీ, బాలాజీ జ్యువెలర్స్ 12,300 బాలాజీ జ్యువెలర్స్. ఒకటోసారి, ఒకటోసారి, రెండోసారి, రెండున్నర, రెండు ముక్కాలతోని బాలాజీ జ్యువెలర్స్ 12,300 రూపాయలు, 12,300 రూపాయలు. జయా సిల్క్ శారీస్ 12,800. జయా సిల్క్స్ 24 గంటలు, 24 గంటల పాటు స్వామి వారిని అలంకరించుకొని ఆయన యొక్క చల్లని చూపులతో ప్రసరించేటువంటి మాల చాలా తక్కువకే పోతుందండి, చాలా తక్కువకే పోతుంది. 12,000, 12 ఎన్ని ముక్కాలతోని, రెండు ముక్కాలతోని చేసుకోబోతున్నారు. ఒకటోసారి, రెండోసారి, రెండున్నర, రెండు ముక్కాలతోనే వదిలేస్తున్నా. మూడు సార్లు, మూడు సార్లు. రెండు ముక్కాలు, మూడు సార్లు. జై గణేష్ మహారాజ్ కి, జై గణేష్ మహారాజ్ కి.